గురుగారు, ఓకే, మాకు ఒకసారి ఈ గుడి గురించి మాకు ప్రత్యక్ష ఏందో చెప్పండి.
మంచిదమ్మా, నమస్కారం. నా పేరు కురుమేటి దత్తకుమార్ శర్మ, దత్తాత్రేయ స్వామి వారి యొక్క ప్రధాన అర్చకులు. తర్వాత ఇది ఎతి తపోతల అనేది అసలు పేరు, ఎత్తిపోతల అనేది కాదు. ఎతి అంటే మహర్షులు తపస్సు చేసినటువంటి స్థలం. ఇక్కడ వచ్చేసేటప్పటికీ దత్తాత్రేయ స్వామి వారు స్వయంభూగా ఉన్నారు. ఏకముఖ దత్తాత్రేయ స్వామి వారు అంటారండి. అంటే దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రసన్నాత్మిహరం వందే. అంటే దత్తాత్రేయుడు ఎట్లా అనంటే త్రిమూర్తి స్వరూపుడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కలయికతో ఏర్పడిన వాడు దత్తాత్రేయుడు. కానీ ఇక్కడ స్వామివారు ఏకముఖంతో ఆరు భుజాలతో స్వామివారు ఏర్పడి ఏర్పడి స్వయంభూగా ఏర్పడి ఉన్నాడు. ఇక్కడ వచ్చేసేటప్పటికి ఎతి తపోతల అనేది మనం ముందే చెప్పుకున్నాం. అంటే యతిలు మహర్షులు తపస్సు చేసినటువంటి స్థలం. ఇక్కడ వచ్చేసేటప్పటికి స్వామివారు ఏకముఖంతో ఉన్నారు. తరువాత అమ్మవారు అనేది మధుమతి దేవి. అంటే ఎక్కడైనా సరే అమ్మ ఉన్న దగ్గర అయ్య, అయ్య ఉన్న దగ్గర అమ్మ అనేది ఒక సత్సంకల్పంగా ఉంటుంది. అమ్మవారు ధ్యానలక్ష్మిగా ఇక్కడ వెలిసి ఉన్నారు కింద మధుమతీ దేవి. ఆ తరువాత ఇప్పుడు మనం చూసినటువంటి ఆ యొక్క నదీ పరివాహకమంతము కూడా వాటికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పాయకి ఒక్కొక్క పేరు ఉంది. ఒకటి చంద్రవంక, ఒకటి సూర్యవంక, ఒకటి నక్కలవాగు. ఈ మూడు కూడా త్రివేణి సంగమగా ప్రవహిస్తూ ఉంటాయి. అంటే త్రివేణి సంగం అంటే పైనుంచి వచ్చేసేటప్పటికి విడివిగా ఉంటాయి. ఇక్కడ దేవాలయం ముందుకు వచ్చేసేటప్పటికి కూడా ఆ మూడు పాయలు కూడా ఇక్కడ కలుస్తాయి. కాబట్టి త్రివేణి సంగముగా ప్రవహిస్తాయి. ఈ త్రివేణి సంగం ప్రవహించే నదులకి విశిష్టత ఎక్కువ. ఇంకో ఇంకొకటి ఏంటంటే ఇది తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం. ఈ పాయ కూడా మొత్తం కూడా దక్షిణం నుంచి ఉత్తరంగా ప్రవహిస్తూ ఉంది. కాబట్టి ఉత్తరంగా ప్రవహించే నదులు మనకి ఏంటంటే ముందు ముఖ్యంగా గంగా నది అనేది మెయిన్ ముఖ్యం. కాబట్టి దీన్ని కూడా ఈ నదిని ప్రవహించే నీటిని మనం దీంట్లో చేసేటటువంటి స్థానాన్ని గంగా స్థానంగా చెప్తారు. ఎక్కడైనా కానీ నీరు నది ఉందనంటే దాన్ని గంగే జమునే కృష్ణే గోదావరి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అనే ఒక సంకల్పంతో మనం చేసుకుంటాము. కానీ సంకల్పం ఉన్నా లేకపోయినా కానీ ప్రవహించేది ఉత్తరంగా ప్రవహిస్తుంది కాబట్టి అతి పవిత్రంగా మనం చెప్పుకోవడానికి వీలుంటుంది. ఇవన్నీ కూడా మొత్తము కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ప్రవహిస్తూనే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నిన్న పోయిన ఇప్పుడు ఇప్పుడు మీరు ఈ రోజు వచ్చేసేటప్పటికి ఇరవై తొమ్మిది సెప్టెంబరు రెండు వేల ఇరవై నాలుగు. కానీ మళ్ళీ పోయిన నెల అంటే ఇదే కరెక్ట్గా నెల రోజుల క్రితం ఈ యొక్క వాటర్ ఫాల్స్ అనేది పూర్తిగా ఆ మూడు పాయలు కూడా పైనుంచే ప్రవహించి, అంటే అది వర్షం నీరు కావచ్చు, తుఫాన్ నీళ్లు కావచ్చు, వరద నీరు కావచ్చు, చెరువు నీరు కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ నీరు అనేది ఆ మూడు పాయలు కూడా మొత్తంగా ఏకంగా ప్రవహించి ఇప్పుడు మీరు మామూలుగా వచ్చే నడిచే దారి అమ్మవారి గుడి ఉంది కదా, ఆ గుడి దాకా ప్రవహించి ఉన్నాయి.
ఆ.
అంటే మూడు సంవత్సరములకు ఒక పర్యాయం ఆ నది అనేది ఉప్పొంగుతుంది అనేది మెయిన్. అది అలానే నాగార్జున సాగర్ గేట్లు కూడా ఈ విధంగానే మూడు సంవత్సరాలకు ఒక రెండు సంవత్సరాలు కరువు కాటకం వచ్చినా మూడో సంవత్సరం ఆ స్వామివారి యొక్క అనుగ్రహంతో ఉప్పొంగి గేట్లు తెరుస్తారు అనేది మెయిన్. ఇక తర్వాత ఈ మొత్తం కూడా ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది కూడా గుహ, అంటే గృహ మార్గం కూడా ఇది మొత్తం కూడా కేవ్ కేవ్ గృహ మార్గంలో వెలిసి ఉన్నాడు స్వామి. ఇక్కడి నుంచి శ్రీశైలము గుత్తికొండ వరకు మార్గం ఉన్నది. అంటే చరిత్ర చరిత్ర ఏదో నిజమే. ఎందుకనంటే మహర్షులు అనేది మన కంటికి కనపడరు, వాళ్ళు కనపడకుండా ఏర్పరచుకున్నటువంటి మార్గం ఇది. ఇప్పటిది కాదు, కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం. అంటే కృతయుగంలో మహర్షులు మానవ మాత్రులు ఎవరు లేవు, వాళ్ళు ఏర్పరచుకున్నటువంటి మార్గం కాబట్టే దానికి గృహంలో నుంచి వచ్చినటువంటి మామూలుగా మనకి కంటికి కనిపించినటువంటి రూపంలో వాళ్ళు వచ్చి స్వామివారి యొక్క కైంకర్యాలు చేసుకొని పోతుంటారనేది ప్రతీతి. ప్రతీతి అనేది కూడా ఒక మాట చెప్పాలనుకంటే కూడా అభక్త్యానాం సుభక్త్యానాం, మీరు భక్తితో కానీ మానవ మామూలుగా ఇక్కడ ఉండి నిద్ర చేసి స్వామివారికి సంకల్పంగా చేసుకొని ఇక్కడ ఉన్న వాళ్ళకి ఆ యొక్క దృశ్యం కానీ ఆ యొక్క రూపం కానీ అదేది కంటికి కనబడుతుంది అనేది మెయిన్ ముఖ్యంగా చెప్పవచ్చు. కాబట్టి ఆ మృగ మార్గం అంటే శ్రీశైలం గుత్తికొండ అంటే కదలీవనానికి అక్కడ మనం అమ్మవారు ఏమి అక్క మహాదేవి గుహలు అని అంటారు చూసారా, ఆ అక్క మహాదేవి గుహల వరకు కూడా ఈ యొక్క మార్గం ఉంది అనేది చరిత్ర. ఇక్కడ వచ్చేసేటప్పటికి కారంపూడి దాటిన తర్వాత గుత్తికొండ బిలం అని అంటారు. అక్కడ నూట ఎనిమిది బిలాలు ఉన్నాయి. ఆ నూట ఎనిమిది బిలాలు ఎక్కడికెక్కడికి వెళ్తుంటాయి అనేది కూడా ఎవరికి తెలియదు ఇంతవరకు. అయితే మనం కూడా ఒక్క బిలం నుంచి శివుడు లోపల ఉంటాడు, సర్వేశ్వరుడు. ఆయన లోపల మళ్ళా మామూలుగా స్వామివారి ముందర ఈ నీటి కొలను ఉంటుంది. ఆ నీటి కొలను ఎండాకాలం కావచ్చు, చలికాలం కావచ్చు, వర్షాకాలం కావచ్చు, ఈ మూడు కాలాలు కూడా నీటి నిండుతూ ఉంటుంది. అక్కడి నుంచి కాశీకి కూడా ఆ నీటి ప్రవాహం అనేది లింకు ఉంది అనేది కూడా కొంతమంది శాస్త్రవేత్తలు కావచ్చు, పరిశోధకులు కావచ్చు, మీ అటువంటి వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే పరిశోధన చేస్తే అది కాశీకి ఆ యొక్క నీటికి కూడా అనుసంధానం ఉంది అనేది తెలుసుకున్నారు. కాబట్టి ఇక్కడ ఇంకొకటి ఏంటంటే పక్కన శ్రీదేవి భూదేవి సమేత రంగనాథ స్వామి, సాక్షాత్ విష్ణు స్వరూపం. ఆయన కూడా స్వయంభూ అని ఇక్కడ అన్నీ కూడా స్వయంభూ దేవాలయాలు తప్ప ప్రతిష్ట మానవ ప్రతిష్ఠ చేసిన దేవాలయాలు ఎక్కడా లేవు. ఇక వాటర్ ఫాల్ ముందర ఇది మొత్తానికి కూడా క్షేత్రపాలకురాలు అమ్మవారు. ఇక్కడ క్షేత్రం చౌడేశ్వరి దేవి అనేది అమ్మవారు. ఆ వాటర్ ఫాల్స్ పెద్ద వాటర్ ఫాల్ ఎదురుగా ఏదైతే ఉందో అక్కడ అమ్మవారు స్వయంభూగా ఉంది. అక్కడ క్షేత్రపాలకురాలుగా అమ్మవారు పరిరక్షిస్తూ ఉంటుంది అనేది మెయిన్. అందుకనే ఇక్కడ ఏంటంటే ఏదన్నా చిన్న చిన్నవి కూడా ఇక్కడ వచ్చేటటువంటి భక్తులు కూడా వచ్చేటటువంటి వాళ్ళు లంబాడియస్ కావచ్చు, ఇతరత్ర వాళ్ళు కావచ్చు, ఇంకో వాళ్ళు కావచ్చు, ఏదైనా సరే మామూలుగా భక్తానుసారంగా వచ్చిన వాళ్ళకి ఎటువంటి ఆటంకం జరగదు. కానీ ఏదో పరిశీలిద్దాము, లేదో దీని మీద ఏదో రీసెర్చ్ చేద్దాము, లేదో ఏదో చేద్దామనే ఒక భావంతో వస్తే ఇక్కడ తేనెటీగలు ఉన్నాయి ఈ పక్కనే.
ఉమ్.
ఆ తేనెటీగలు లేచి కుడితే మళ్ళీ తరుముకుంటూ మనం ఎవరం చేయాల్సిన పని లేదు, అవే వాటంతలు అవే చేస్తాయి. ఇక్కడ తరుముకుంటూ పైదాకా తరుముతాయి, గాలి గోపురం అవతల వరకు ఇంకా మనిషిని ఉండనీయం. అంటే ఎంత భక్తి భావంతో ఉంటే అంతగా స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది.
అనుగ్రహం కలుగుతుంది.
లేదు పిచ్చి పిచ్చి వేషాలు వేసి మాకేమిలే ఏమిలే అనే ఒక భావంతో కలిగితే మటుకు అది మనం చేయాల్సిన పని వాళ్ళే చేస్తుంటారు. కాబట్టి ఇక్కడ మహిన్నతమైనది స్వామివారి ఇక్కడ కోరిన కోరికలు తీర్చేటటువంటి వ్యవస్థ. ఇంకోటి ఏంటంటే ఇక్కడ తొలి ఏకాదశి పర్వదినం, తర్వాత దత్తాత్రేయ స్వామి జయంతి, తర్వాత రేపు దసరా నవరాత్రులు అమ్మవారికి, కార్తీక మాసంలో అభిషేకాలు, ప్రతిరోజు కూడా దేవాలయం అనేది తెరిచి ఉంటుంది. తర్వాత ఉదయం ఎనిమిదింటి దగ్గర నుంచి సాయంత్రం ఐదు ఐదున్నర దాకా ఆరింటి దాకా ఉంటుంది. ప్రతి గురువారం కూడా ఇక్కడ స్వామివారికి అన్నదాన సందర్భం ఉంటుంది. గురువారం గురువారం పల్లకీ సేవ ఉంటుంది. ఇవి మూడు కూడా గురువారం ప్రతి గురువారం కూడా వచ్చిన భక్తులకి దాదాపు నూట యాభై నుంచి రెండు వందల మంది దాదాపు అన్నదానంలో పాల్గొని స్వామివారి యొక్క అన్నప్రసాదం తీసుకొని వెళ్తుంటారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి ఒక విశిష్టత. ఇక భక్తానుసారంగా అనంటే మనం చెప్పుకోవడానికి ఇప్పుడు మీరు సరే ఈ యూట్యూబ్ కావచ్చు లేదా భక్తానుసారం కావచ్చు, ఏదో విధంగా స్వామివారి దగ్గరికి మీరు వచ్చారు. అదే కొంతమంది పైన ఉంటారు. ఆ పైన ఉన్న వాళ్ళల్లో సగం మంది మాత్రమే కిందికి దిగుతారు. ఆ సగం మంది కిందికి దిగిన వాళ్ళు మళ్ళీ సగం మంది పైకి ఎక్కాలంటే సగం మంది పైకి ఎక్కుతారు. అది ఎందుకు ఏమిటి అని అంటే కారణం అది భక్తి అంతే. ఆ స్వామివారి యొక్క అనుగ్రహం, ఆ అనుగ్రహం ఉంటేనే మనం పైకి రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు నువ్వు సరే ఒక ఒక పని మీద పైకి పైకి వచ్చావు కాబట్టి పైకి రాగలిగావు. అదే ఆ పని ఉందా లేదా లేకపోయినా కానీ వస్తావో రావో నీకే తెలియదు.
లేదు స్వామి, అంత
విషయం చెప్తున్నా అంటే ఇప్పుడు విషయం ఏంటంటే నువ్వంటే నువ్వని కాదు. ఇప్పుడు కొంతమంది వచ్చిన వాళ్ళల్లో పది మంది ఇప్పుడు మీరు చూసుంటారు, వాళ్ళందరూ అక్కడి నుంచి కొంతమంది వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు, లేరు అని అని అనటానికి లేదు.
కార్తవీర్యార్జునుడు ప్రతిష్ఠించారు కదా
అది విశేషం ఏంటంటే స్వామివారి యొక్క అనుగ్రహం ఉంటేనే పైకి రాగలుగుతారు అనేది ఒక విశేషం. అయ్యా, ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా నమస్కారం. స్వామివారి యొక్క అనుగ్రహం మీకు కూడా ఉండాలని కోరుకుంటున్నాను.
స్వామి. కార్తవీర్యార్జునుడు పూజ చేశారంట
మీరుగిన మాకు ఇంత మంచిగా మీరు ఆ టెంపుల్ గురించి మాకు చెప్పినందుకు చాలా ధన్యవాదాలండి.
మంచిదమ్మా, నమస్కారం.
ఓకే.